Hello, welcome to my channel, this is C K. ఈరోజు నేను మీకు ఒక హెల్త్ డ్రింక్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ హెల్త్ డ్రింక్ ఎయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది అండ్ అదేవిధంగా వెయిట్ లాస్కిను మనం మల్టీవిటమిన్ టాబ్లెట్స్ యూస్ చేయకుండా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? సో చాలా యూస్ఫుల్ డ్రింక్. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా చూడండి. ఫైవ్ ఆల్మండ్స్, ఫైవ్ కాజులను తీసుకున్నాను. సో మేము ఫైవ్ మెంబర్స్మే కాబట్టి ఈ క్వాంటిటీలో చేస్తున్నాను. ఒక స్పూను వాటర్ మిలన్ సీడ్స్, ఒక స్పూ సారీ ఒక స్పూను పంప్కిన్ సీడ్స్, ఒక spoon water melon seeds and ఒక స్పూను నువ్వులు, ఒక spoon sunflower, all type of dry fruits add చేస్తాను. ఇంకా కావాలనుకుంటే మీరు అంజీరా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవిసెలు వన్ స్పూను అవిసెలు అయితే దాంట్లోనే వేసేసుకోండి. చియా సీడ్స్ కూడా నేను దాంట్లోనే వన్ స్పూన్ వేసేసుకున్నాను. ఒక ఫైవ్ డేట్స్, మీరు డేట్స్ కావాలనుకుంటే సపరేట్గా కూడా నానబెట్టుకోవచ్చు. చియా సీడ్స్ కూడా అంతే, సపరేట్గా కూడా నానబెట్టుకోవచ్చు. వాష్ చేసుకొని అలా ఓవర్ నైట్ వాటర్ పోసేసి పెట్టేసాం అనుకోండి, మార్నింగ్ వరకు అంటే చాలా బాగా అవి నానిపోతాయి కదా. ఇంకా చూసారా, ఇప్పుడు డేట్స్లో సీడ్స్ ఉంటాయి కదా, సో వాటిని సపరేట్ చేసుకొని సీడ్స్ రిమూవ్ చేసుకోవాలి. అందుకని మీరు డేట్స్ని సపరేట్గా నానబెట్టుకోవడమే మంచిది. అలాగైనా చేయొచ్చు. నేనైతే ఇందులోనే నానబెట్టేసాను కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ సపరేట్గా చెప్పడం చూపించడం ఎందుకని. సో మీరు సపరేట్గా కావాలంటే కూడా నానబెట్టుకోండి, లేదనుకుంటే మీరు లైన్ డేట్ డేట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, సీడ్లెస్. ఒక టూ స్పూన్స్ అటుకులు కొంచెం వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోండి. అండ్ ఒక క్యారెట్ పైన కొంచెం తొక్క తీసేసుకొని కట్ చేసుకొని చిన్న ముక్కలుగా చేసుకోండి. సో వీటన్నింటినీ మిక్స్ పట్టుకోవాలి, ఓకేనా. సో ఇప్పుడు ఈ మిక్సింగ్లో నేను ఒక టూ స్పూన్స్ బెల్లం యాడ్ చేస్తున్నాను. మీరు బెల్లం వద్దు అనుకుంటే ఆ సీడ్లెస్ డేట్స్ ఉంటాయి కదా, లైన్ డేట్స్, వీటిని యూజ్ చేశాను అనుకోండి స్వీట్నెస్ వచ్చేస్తుంది. సో బెల్లంతో అవసరం లేదు. నేను అవి యూజ్ చేయలేను, డ్రై డేట్స్ యూజ్ చేశాను కాబట్టి కొంచెం స్వీట్గా ఉండాలి కాబట్టి ఒక టూ స్పూన్స్ బెల్లం వేసుకొని మిక్స్ పట్టుకుంటున్నాను. చాలా స్మూత్గా మిక్స్ పట్టుకోవాలి వీటన్నింటిని. సో అన్నింటిని మిక్స్ పట్టేసుకుంటే చూసారు కదా, ఇలా వస్తుంది స్ట్రక్చర్ స్మూత్గా. సో అది థిక్గా ఉంటుంది కాబట్టి తగినన్ని మిల్క్ యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది తాగడానికి ఈజీగా. సో అంత థిక్గా తాగలేరు కాబట్టి ఇది తాగడం వల్ల చాలాసేపటి వరకు ఆకలి అయితే వేయదు. మార్నింగ్ తాగామనుకోండి ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత కొంచెం లైట్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. సో అందుకని వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా మంచి యూస్ఫుల్ రెసిపీ ఇది. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ డ్రింక్ కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. సో వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైనా, ఎయిర్ ఫాల్ తగ్గించాలి అనుకునే వాళ్ళకి, ఎయిర్ ఫాల్ ఎక్కువగా జరిగే వాళ్ళకి ఈ డ్రింక్ చాలా యూజ్ అవుతుంది. ఈ కంప్లీట్ ఎయిర్ పోయిన వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, ఎయిర్ ఫాల్ తగ్గించుకునే వాళ్ళ గురించి చెప్తున్నాను.
నువ్వు షెఫ్ ఏందిరా? చేసే వాళ్ళని షెఫ్ అంటారు కానీ తాగే వాళ్ళని షెఫ్ అనర్రా.
సో వన్ మంత్ కంటిన్యూగా తాగారనుకోండి ఎయిర్ ఫాల్ కంట్రోల్కి వస్తుంది.
అండ్ తర్వాత డే బై డే తాగొచ్చు, లేదా త్రీ డేస్కి ఒకసారి తాగినా నో ఇష్యూస్.
ఏంద్రా ఇన్ని ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నావు?
సో ఇది తాగడం వల్ల ఎయిర్ ఫాల్ ఒకటే కాదు, మనకు ఆల్ టైప్ ఆఫ్ యూజెస్ ఉంటాయి కాబట్టి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అవి ఇవి తీసుకోవాల్సిన అవసరం లేదు.
అది బాగున్నట్ట బాగాలేనట? నువ్వు బాగున్నా బాగాలేకపోయినా డైలీ తాగాల్సిందే అంతే.
కాల్షియం, ఐరన్ అవన్నీ ఏం అవసరం లేదు, ఇందులోనే అన్నీ వచ్చేస్తాయి. సో ఈ ఒక్క డ్రింక్ డైలీ మార్నింగ్ తీసుకుంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది, చాలా యూజ్గా ఉంటుంది.
తాగు తాగు మొత్తం తాగు.
కాబట్టి ఇది తప్పకుండా డ్రింక్ ట్రై చేయండి, మెయిన్లీ ఆడవాళ్ళకి, ఓకేనా. పిల్లలకి తొందరగా డైజెషన్ అవ్వదు ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళకి. సో ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళకి ఒక స్పూను బెల్లము అండ్ కొంచెం చాక్లెట్ ఫ్లేవర్తో ఇస్తే వాళ్ళు కంఫర్ట్గా తాగుతారు అండ్ ఇష్టంగా పడతారు. కాబట్టి నేను మా చిన్న బాబు కోసం ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక హాఫ్ స్పూను చాక్లెట్ పౌడర్, ఒక టూ స్పూన్సే అది వేసాను, మిక్స్ పట్టుకున్నాం కదా దాన్ని ఒక టూ స్పూన్స్ వేసాను అంతే, అంతకన్నా ఎక్కువ వేయలేదు, ఎందుకంటే వాళ్ళకు అంత ఈజీగా డైజెషన్ కాదు కదా, అందుకని తక్కువ క్వాంటిటీ ఇవ్వాలి పిల్లలకి. ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి, ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి ఓకే, కానీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి ఇలాగే మిక్స్ చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు. వాళ్ళకు కూడా మంచి విటమిన్స్ అన్నీ మినరల్స్ అన్నీ వస్తుంటాయి వస్తాయి బాడీకి హెల్తీ, సో గ్రోత్ చాలా బాగుంటాయి. Thank you. So అది వాళ్ళు ఇష్టంగా తాగాలంటే ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, ఇష్టంగా తాగుతారు.
నువ్వు యమ్మీ అన్నావు కదా, తాగు. నువ్వే పట్టుకో. సరే కూర్చొని ఫస్ట్ తాగు, నువ్వే పట్టుకో, కేర్ఫుల్గా పట్టుకో, అది గ్లాసు. మొత్తం తాగు, స్లోగా తాగు, ఫాస్ట్గా కాదు, ఓకే? అలా చేయకు, అది కింద పడిపోతుంది గ్లాసు. చూసారా ఎంత ఇష్టంగా తాగుతున్నాడో. సో పిల్లలు కూడా ఇలా ఇష్టంగా తాగాలంటే వాళ్ళని కొంచెం కొంచెం వెళ్ళాలంటే ఎనర్జీ కావాలి కదమ్మా.
నాకు చాలు.
సో ఇప్పుడు నువ్వు అక్కడ వెళ్ళి గేమ్స్ ఆడుకోవాలంటే తాగేసేయి, ఓకే? Good boy.